Hi friends, welcome to my channel. బాధపడుతున్న ఆర్యాని స్వరా దగ్గరికి తీసుకువచ్చిన క్రిష్ణ, నిజం తెలుసుకుని స్వరాకి క్షమాపణ చెప్పిన కీర్తి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఆర్య అయితే స్వర ఫోటో ముందు ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. అక్క, నీ జీవితం ఇలా అయిపోతుంది అనుకోలేదక్క. బావ చనిపోయినప్పుడు నువ్వు పుట్టింటికి రావాలని ఎంతగా తప్పించుంటావో, నా కోసం ఎంతగా ఏడ్చుంటావో అర్థమవుతుంది. నేనే గనక నీ దగ్గర ఉండుంటే నీ జీవితానికి ఇలా జరగనిచ్చి ఉండేవాణ్ణే కాదు, నీకు అండగా నిలబడేవాణ్ణి. ఇప్పుడు బాబీని పట్టుకుని నువ్వు ఎంతగా ఇబ్బంది పడుతున్నావో, ఎంతగా ఏడుస్తున్నావో, నువ్వు ఎక్కడున్నావో ఎలా తెలుసుకోవాలక్క అంటూ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే క్రిష్ణ అయితే వస్తుంది. ఇక క్రిష్ణ అయితే ఆర్యాని చూసి, ఏంట్రోయ్ నేను రావడం ఒక్క నిమిషం లేట్ అయ్యేసరికి చిన్నపిల్లవాళ్ళ ఏడుస్తున్నావా ఏంటి అంటూ ఇక తెగ నవ్వుతూ ఉంటుంది పక్కపక్క. ఇక ఆర్య మాత్రం పట్టించుకోకుండా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండడంతో అది చూసిన క్రిష్ణ అయితే, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా ఆర్య అయితే కృష్ణని కౌగిలించుకుని ఏడవడం అయితే మొదలు పెడతాడు. ఇక అది చూసిన క్రిష్ణ అయితే, ఆర్య ఏం జరిగింది నిజం చెప్పు, నువ్వు ఎప్పుడూ ఇంతగా ఏడవడం చూడలేదురా, అసలు ఏం జరిగిందో చెప్పరా అంటూ అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు క్రిష్ణ, మా బావ చనిపోయాడంట, ఈరోజే కీర్తి చెప్పింది. మా అక్క బాబీ ఎక్కడున్నాడో కూడా తెలియదని చెప్పింది అంటూ అనంగానే, ఏంట్రా నువ్వు చెప్పేది, మీ బావ చనిపోవడం ఏంటి, మీ అక్క ఎక్కడుందో కూడా తెలియకపోవడం ఏంట్రా, అసలు ఏం జరుగుతుందిరా అంటూ అడుగుతూ ఉంటుంది. ఇక క్రిష్ణ అయితే మరొక వైపు ఆఫీస్ నుంచి స్వర ఇంద్ర ఇద్దరూ కూడా కలిసి అయితే వస్తారు. ఇక ఇద్దరూ కలిసి రావడం చూసి ఇక బాబీ సన్ని ఇద్దరూ కూడా సంతోషపడుతూ ఉంటారు. స్వర, నీకోసమే ఎదురు చూస్తున్నాం స్వర, నువ్వు డాడీ వచ్చిన తర్వాత మనందరం షాపింగ్కి వెళ్ళాలని మేమిద్దరం ఇక్కడే ప్లాన్ చేసి కూర్చున్నాం తెలుసా. నువ్వు ఎప్పుడు వస్తావా, మనందరం ఎప్పుడు కలిసి వెళ్తామా, మేము సంతోషంగా షాపింగ్ మాల్లో ఎప్పుడు తిరుగుతామా అని ఎదురు చూస్తూ ఉన్నాము. ఈ లోపల మీరే వచ్చారు. డాడీ తొందరగా మీరు ఫ్రెష్ అప్ అయ్యి వస్తే షాపింగ్కి వెళ్దాము అంటూ చెప్తూ ఉంటాడు సన్నీ అయితే. సరే సన్నీ, 5 మినిట్స్లో వచ్చేస్తాను అంటూ ఇంద్ర అయితే అనంగానే ఇంతలో స్వర అయితే లేదులే సన్నీ, నేను షాపింగ్ మాల్కి రాలేను, మీరు వెళ్ళి రండి అంటూ చెప్పంగానే అదేంటి స్వర అలా మాట్లాడుతున్నావు, నువ్వు షాపింగ్ మాల్కి రానని చెప్తే నా పరిస్థితి ఏంటి, నేను నువ్వు వస్తావనే కదా ఇంతసేపు ఎదురు చూశాను, నువ్వు గనక రాకపోతే నాకు కొత్త బట్టలు అవసరం లేదు, నాకు పుట్టినరోజు అవసరం లేదు, నేను ఈ బట్టలతోనే ఇలాగే ఉండిపోతాను, తర్వాత నీ ఇష్టం అంటూ ఇక సన్నీ అయితే చెప్పంగానే ఆ మాటకి స్వర అయితే అడుగుతూ ఉంటుంది. సన్నీ, నువ్వు నా మాట వింటావు కదా, షాపింగ్ మాల్కి నువ్వొక్కడవే వెళ్ళి రావచ్చు కదా, నాకు కొంచెం బాగా టైర్డ్గా ఉంది సన్నీ అంటూ అనంగానే లేదు స్వర, నువ్వు నాతో రావడం ఇష్టం లేకే అబద్ధం చెప్తున్నావు, అదే బాబీ గనక ఇలా బర్త్డేకి నిన్ను అడిగితే కాదనేదానివా, కాదనకుండా బాబీ కూడా వచ్చేదానివి కదా, బాబీ కూడా రావడం ఏంటి, నువ్వే దగ్గరుండి డ్రెస్ తీసేదానివి కదా, మరి నేను కూడా బాబీలా నీ బిడ్డ లాంటి వాన్నే అంటున్నావు, మరి కనీసం బర్త్డే డ్రెస్ తీయడానికి కూడా రాలేను అని చెప్తే ఎలా స్వరా అంటూ అడుగుతూ ఉంటాడు సన్నీ అయితే. ఇక ఆ మాటకి ఆలోచిస్తూ స్వర అయితే బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బాబీ అయితే నువ్వు ఇలా ఆలోచిస్తూ రానని చెప్తే సన్నీ చాలా బాధపడతాడమ్మా, ఏముంది ఒక గంటే కదా షాపింగ్ మాల్కి వెళ్ళొస్తే సన్నీ కూడా ఆనందపడతాడు, నా కారణంగా ఇప్పటికే వాడు కాలు నయం అవ్వలేదు, వాడు అలా కుంటుతూనే నడుస్తున్నాడు, ఇక ఇలా బర్త్డే విషయంలో కూడా బాధ పెడితే నేను సహించలేనమ్మా, షాపింగ్ మాల్కి వెళ్దాము అంటూ చెప్పంగానే సరే బాబీ 5 మినిట్స్లో రెడీ అయ్యి వస్తాను అంటూ ఇక స్వర అయితే లోపలికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయి అయితే బయటికి వస్తుంది. ఇంతలో ఇంద్ర కూడా ఫ్రెష్ అయి బయటికి అయితే వస్తాడు. ఇక రాగానే మొత్తం అందరూ కూడా షాపింగ్ మాల్కి అయితే వెళ్తారు. ఇక షాపింగ్ మాల్లో సన్నీకైతే నచ్చిన డ్రెస్ అన్నీ తీసుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక ఇంద్రానైతే అడుగుతాడు, డాడీ నాతో పాటు బాబీకి, కైలాకి, స్వరాకి కూడా కొత్త బట్టలు తీసుకోవాలి అంటూ అనంగానే సరే సన్నీ తీసుకుందాము అంటూ ఇంద్ర అయితే అనంగానే లేదు ఇంద్ర గారు, ఇప్పుడు మాకు అవసరం లేదు, ఇప్పుడు మాకు కొత్త బట్టలు ఎందుకు అంటూ అనంగానే సన్నీ అడిగిన తర్వాత నేనెలా కాదంటాను, మీరు సన్నీ మాట వినకపోతే వాడు మారం చేస్తాడు, మళ్ళీ ఈ డ్రెస్ కూడా తీసుకోను అంటాడు.
తీసుకోండి స్వర గారు అంటూ ఇక ఇంద్ర అయితే బలవంతంగా సన్నీకి అలాగే బాబీకి కైలాకి స్వరాకి కూడా కొత్త బట్టలు అయితే తీసుకుంటాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత సన్నీ అయితే ఆ డ్రెస్ చూసుకుని ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. ఇక ఇంటికి వచ్చిన తర్వాత బాబీ కైలాని లోపలికి అయితే తీసుకువెళ్ళి ఇంద్ర అయితే బర్త్డేకి సంబంధించిన అన్ని ఏర్పాట్లు బాబీ కైలా సహాయంతో అయితే చేస్తూ ఉంటాడు. ఇక సన్నీ రెడీ అయ్యేసరికి అన్ని ఏర్పాట్లు అయితే పూర్తవుతాయి. ఇక అన్ని ఏర్పాట్లు పూర్తవ్వంగానే ఇక కేకు డెకరేషన్ చూసి సన్నీ అయితే ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. ఇక స్వర, ఇంద్ర, కైలా, బాబీ అందరూ కూడా సన్నీని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మరొక వైపు ఆర్య అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండంగా ఇక బాబీ అన్న పిలుపుకి కృష్ణ అయితే అడుగుతూ ఉంటుంది, నీ మేనల్లుడి పేరు ఏంటి అని చెప్పావు అంటూ అనంగానే బాబీ అని చెప్తూ ఉంటాడు ఆర్య అయితే. మీ అక్క పేరు ఏంటి అంటూ అనంగానే స్వరాన్ని చెప్తూ ఉంటాడు. మీ అక్క ఫోటో ఏదైనా ఉందా అని ఇక కృష్ణ అయితే అడగంగానే ఇక కృష్ణకి స్వర ఫోటో అయితే చూపించంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కృష్ణ అయితే. తను మీ అక్క అంటూ అనగానే అవును తనే మా అక్క, నీకు తెలుసా? నీకు తెలిస్తే చెప్పు కృష్ణ, నీకు పుణ్యం ఉంటుంది. మా అక్క కోసం ఎంతగానో వెతుకుతున్నాను, తన కోసమే వెతకని చోటంటూ లేదు, తనిప్పుడు ఎలా ఉందో ఏం చేస్తుందో అంటూ ఇక ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు స్వరా కోసం ఆర్య అయితే. అది చూసిన కృష్ణ అయితే నాకు ఇష్టం లేకపోయినా నీ కోసం మీ అక్క ఎక్కడుందో చూపిస్తాను, తనకి నాకు పడదు, నేనంటే తనకి ఇష్టముండదు, తనంటే నాకు ఇష్టముండదు, కానీ నువ్వు ఏడుస్తూ చూడలేకే నేను మీ అక్కని చూపిస్తానని చెప్తున్నాను అంటూ అనంగానే సరే కృష్ణ, ముందు మా అక్క ఎక్కడుందో చూపించు, మిగతా విషయాలన్నీ నేను మాట్లాడతాను, నీకు నాకు పెళ్లి జరిగేలా మా అక్కని నేను ఒప్పిస్తాను అంటూ అనంగానే ఇప్పుడు పెళ్ళి ఎవరు కోరుకున్నారో చెప్పు, నాకు పెళ్ళి అవసరం ఏమీ లేదు, ఎప్పటికీ నేను నీతో కలిసి ఉండడమే కావాలి అంటూ కృష్ణ అయితే చెప్తూ ఉంటుంది. సరే కృష్ణ, ఏదోటి జరిగిందిలే, కానీ ముందు నువ్వు మా అక్క ఎక్కడుందో చూపించు, మా అక్కని ఈరోజే నేను కలుసుకోవాలి, నేను మా అక్కని కలుసుకుని క్షమాపణ చెప్పాలి, ఇన్ని రోజులు తనకి అండగా లేకుండా తనని అనాథని చేసి వదిలేశాను, ఇప్పుడు తను ఎన్ని కష్టాలు పడిందో ఎంతగా ఇబ్బంది పడిందో తెలియదు కదా, తను అలా కష్టాలు పడుతూ ఉంటే ఒక తమ్ముడుగా నేను ఏమీ చెయ్యలేక మౌనంగా ఉండిపోయాను, ఇప్పుడు మా అక్క ఎక్కడుందో తెలుసుకోవాలి అంటూ ఆర్య అనంగానే సరే మీ అక్క ఇప్పుడు మా ఇంటి దగ్గరే ఉండుంటుంది. ఎందుకంటే మా అన్నయ్య కొడుకు పుట్టినరోజు కదా, మా అన్నయ్యతో పాటు తను కూడా ఆ పుట్టినరోజు సెలబ్రేషన్ చేస్తూ ఉంటుంది అంటూ ఇక అనంగానే అవునా ఇప్పుడే వెళ్దాం పద అంటూ ఇక ఆర్య అయితే అడుగుతూ ఉంటాడు. ఇక కృష్ణ అయితే ఆర్యాని తీసుకుని బయలుదేరుతుంది. మరొక వైపు ఇక సన్నీ అయితే స్వర దగ్గరికి రాగానే స్వర అయితే చెప్తూ ఉంటుంది, సన్నీ ముందు మీ అమ్మ ఫోటోకి దండం పెట్టుకో అనంగానే ఇక సన్నీ అయితే తన తల్లి ఫోటోకి నమస్కారం అయితే చేస్తాడు. స్వర, ఇంతకు ముందు అమ్మ నాకు కనిపించేది, నా దగ్గరికి వచ్చేది, కానీ నువ్వు వచ్చిన తర్వాత కనిపించడం లేదు. అంటే నువ్వు నన్ను బాగా చూసుకుంటావని అమ్మకి నమ్మకం కలిగి ఉంటుంది, అందుకే రావడం లేదు అంటూ అనంగానే ఆ మాటకి ఇక బాబీ స్వర అయితే షాకే చూస్తూ ఉంటారు. చూడు సన్నీ, నేను ఈ రోజు ఉండి రేపు వెళ్ళిపోయేదాన్ని, అలాంటిది నా కోసం మీ అమ్మ రావడం లేదు అనడం ఆ మాట నేను సహించలేను అంటూ అనంగానే, లేదు స్వర, నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు నాతో పాటే ఉంటానని నాకు ప్రమాణం చెయ్యి, నువ్వు నా బర్త్డేకి ఇచ్చే గిఫ్ట్ అదే, అమ్మ మన ఎదురుంగా ఉంది, అమ్మ ఫోటో వైపు చూసి నువ్వు నాకు ప్రమాణం చెయ్యాలి అంటూ ఇక అడుగుతూ ఉండంగా స్వరాకైతే ఏం చెయ్యాలో అర్థం కాదు. ఆ మాటకి ఇక బాబీ కూడా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఇదేంటి అమ్మని ఇలా ఇబ్బంది పెడుతున్నాడు సన్నీ అంటూ చూస్తూ ఉంటాడు బాబీ అయితే. ఇంతలో ఇక స్వర అయితే ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉండంగా ఇక సన్నీ అయితే మళ్ళీ అడుగుతూ ఉంటాడు, చెప్పు స్వర, నాకు మాటివ్వు, నన్ను వదిలి వెళ్ళిపోనని చెప్పు, నాకు దూరంగా వెళ్ళనని చెప్పు, ఎందుకు నువ్వు నాకు మాట ఇవ్వడం లేదు, ఎందుకు నువ్వు అలా మౌనంగా ఉండిపోయావు, చెప్పు స్వర చెప్పు అంటూ అడుగుతూ ఉంటాడు సన్నీ అయితే. ఇక సన్నీ అడిగేసరికి తప్పనిసరి పరిస్థితిలో స్వర అయితే మాటిస్తుంది. సరే సన్నీ, నీకు మాటిస్తున్నాను, ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళిపోను అంటూ స్వర అనంగానే ఆ మాటకి సన్నీ అయితే చాలా సంతోషపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక కృష్ణ అయితే ఆర్యాని తీసుకుని లోపలికైతే వస్తుంది. ఇక ఆర్య అయితే స్వరాన్ని చూసి ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. అక్క అక్క అంటూ వచ్చి ఇక స్వర దగ్గరికి వచ్చి కాళ్లపై పడి క్షమాపణ అయితే చెప్తాడు. అక్క నన్ను క్షమించక్క, ఇన్ని రోజులు నేను నిన్ను వెతికే పనిలోనే ఉన్నాను, కానీ తెలుసుకోలేకపోయాను. ఇన్ని రోజులు నీకు దూరం అయ్యాను, నిన్ను ఎంతగానో బాధ పెట్టాను, నిన్ను దగ్గరుండి చూసుకోకుండా నేను నీకు దూరంగా వెళ్ళిపోయి నిన్ను ఎన్నో ఇబ్బందులు పెట్టానాక. బావ చనిపోయాడంట కదా, ఆ నిజం తెలుసుకోలేక నేను నువ్వు ఇంకా సంతోషంగానే ఉన్నావేమో, బావతో కలిసి ఆనందంగా ఉన్నావేమో అనుకుంటూ పిచ్చి వాళ్ళ బతికేస్తున్నానక్క. నిన్ను ఎంతగా ఇబ్బంది పెట్టానో, నువ్వు ఎంత బాధపడ్డావో ఇప్పుడు అర్థమవుతుంది అంటూ అడుగుతూ ఉంటాడు ఆర్య అయితే. ఇక ఆర్యాని చూసిన స్వర అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ, ఆర్య నిన్ను ఎన్ని రోజులకి చూశాను ఆర్య, నిన్ను చూస్తానని అస్సలు అనుకోలేదు. ఎలా ఉన్నావు ఆర్య, పిన్ని ఎలా ఉంది అంటూ అడుగుతూ ఉండంగా, అమ్మ బానే ఉంది అక్క, నేను నీ కోసమే అమెరికా నుంచి వచ్చేసాను, నేను నీతోనే కలిసి ఉంటానక్క అంటూ చెప్తూ ఉంటాడు ఆర్య. ఇంతలో బాబీ అయితే అడుగుతూ ఉంటాడు, అమ్మా ఎవరమ్మా అంటూ అనంగానే, నేను నీ మామయ్యనిరా, నేను నీ మామయ్యని, నీ మేనమామని, నా పేరు ఆర్య అంటూ చెప్పంగానే, మరి ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు, నా దగ్గరికి ఎందుకు రాలేదు అంటూ బాబీ అయితే అడుగుతూ ఉంటాడు. చిన్న, ఇన్ని రోజులు మీరు ఎక్కడున్నారో తెలుసుకోలేకపోయానురా, మీరు ఎక్కడున్నారో తెలుసుకోలేక ఇన్ని రోజులు పొరపాటు చేశాను, ఇప్పుడు తెలుసుకున్నాను కదా, మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను, మిమ్మల్ని నాతో పాటే తీసుకుని వెళ్తాను, మీరు ఇద్దరూ కూడా దర్జాగా ఆనందంగా ఉండొచ్చు అంటూ ఆర్య చెప్పంగానే ఆ మాటకి స్వర అయితే చెప్తూ ఉంటుంది, లేదు నేను పుట్టింట్లో ఉండలేను, నేను నా అంతట నేనే బ్రతకాలి, నా కాళ్ళ మీద నేనే నిలబడతాను అంటూ స్వర చెప్పంగానే, లేదక్కా నువ్వు నాతో పాటు రావాల్సిందే, సరే అది పక్కన పెట్టు, అసలు బావ ఎలా చనిపోయాడు, మీ ఇద్దరు ఎందుకు దూరం అయ్యారు, ఏం జరిగింది అంటూ ఆర్య అడుగుతూ ఉండంగా ఇక స్వర అయితే జరిగింది చెప్తుంది. తనకి బిడ్డ పుట్టిన వెంటనే పురుట్లోనే బిడ్డని దూరం చేశాడని, తనని ఎంతగానో ఇబ్బంది పెట్టాడని, ఎన్నోసార్లు అవమానించాడని అన్నీ కూడా జరిగినవైతే స్వర ఆర్యతో చెప్తూ ఉంటుంది. ఇంతలో ఆర్యాని ఫాలో అవుతూ వచ్చిన కీర్తి అయితే ఈ మాటలన్నీ వింటూ ఉంటుంది. అంటే అన్నయ్యదే కదా తప్పు, స్వర పట్ల అన్నయ్యే కదా తప్పు చేశాడు, మరి తను చేసిన తప్పులు చెప్పకుండా స్వరాయే తప్పు చేసిందని ఎందుకు నింద వేశాడు, ఎందుకు ఇంత దారుణంగా అబద్ధాలు చెప్పాడు, చనిపోయే ముందు అన్నీ నిజాలే చెప్తారు అంటారే, మరి అన్నయ్య మాత్రం ఎందుకు నన్ను ఇంత మోసం చేశాడు, ఇన్ని అబద్ధాలు చెప్పాడు అంటూ కీర్తి కూడా స్వర విషయంలో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఇక సన్నీ అయితే సంతోషపడుతూ, స్వర మీ తమ్ముడొచ్చాడు అంటున్నావు కదా, మనందరం కలిసి సంతోషంగా ఈ పార్టీ చేసుకుందామా అంటూ అడుగుతూ ఉండంగా సరే సన్నీ అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక స్వర, ఇంద్ర, సన్నీ అందరూ కూడా కలిసి కేక్ అయితే సన్నీ కట్ చేస్తూ ఉండంగా ఎంతో సంతోషంగా చప్పట్లయితే కొడుతూ ఉంటారు. ఇక అందరూ హ్యాపీ బర్త్డే అయితే చెప్తూ ఉంటారు. అక్క బర్త్డే అయిపోయింది కదా, మన ఇంటికి వెళ్దామా అంటూ అడుగుతూ ఉంటాడు మళ్ళీ ఆర్య అయితే. లేదు ఆర్య, నేను ఎక్కడికి రాదలుచుకోలేదు, నేను ఇక్కడే ఉండాలి అనుకుంటున్నాను అంటూ అనంగానే ఇంతలో కృష్ణ అయితే, అదేంటి మీ తమ్ముడు వచ్చిన తర్వాత మీ తమ్ముడితో వెళ్ళిపోవాలి కదా, ఇంతకు ముందంటే ఎవరూ లేరని మీరు ఇక్కడ ఉండాలి అనుకున్నారు, ఇప్పుడు మీ తమ్ముడున్నాడు, మీ తమ్ముడికి అంత ఆస్తుంది, అలాంటప్పుడు మీరు ఇక్కడే పడి ఉండవలసిన అవసరమేముంది, ఆర్య కూడా వెళ్ళిపోండి అంటూ కృష్ణ అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే లోపలికి కీర్తి అయితే వస్తుంది. ఇక కీర్తి అయితే స్వర కాళ్ళపై పడి, నన్ను క్షమించు స్వర, నిన్ను ఎంతగానో ఇబ్బంది పెట్టాను, నువ్వు ఎన్నో మాటలు పడేలా చేశాను అంటూ అనంగానే, ఏమైంది అసలు, ఏం జరిగింది, నువ్వేం చేశావు అంటూ అడుగుతూ ఉంటుంది స్వర. ఏమీ లేదు స్వర, నువ్వు అన్నయ్యని చంపేశావు, అన్నయ్య చనిపోవడానికి కారణం నువ్వే అన్న ఒకే ఒక్క కారణంతో, అన్నయ్య విషయంలో నువ్వు తప్పు చేశావన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను చంపేయాలని ఎంతగానో ప్రయత్నించాను స్వర, నీకు అడుగడుగున నరకం చూపించాలని, నిన్ను ఈ పైలోకం నుంచి పంపించేయాలని అనుకున్నాను. కానీ ఇప్పుడు నిజం తెలిసిన తర్వాత నువ్వు ఎంత గొప్పదానివో అర్థమైంది. మా అన్నయ్య కారణంగా నువ్వు ఎన్ని బాధలు పడ్డావో తెలుసుకున్నాను. నన్ను క్షమించు స్వర, నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది కీర్తి అయితే. ఇక ఆర్య అయితే, అదేంటి కీర్తి, మా అక్క బాబీ కోసం వెతుకుతున్నాను అన్నావు, అంటే వీళ్ళని చంపడానికి వెతుకుతున్నావా అంటూ అడుగుతూ ఉండంగా, అవును ఆర్య, చెప్తున్నాను కదా అపార్థం చేసుకున్నానని, ఇంకెప్పుడు అలా జరగనివ్వను, ఇంకెప్పుడు నేను అపార్థం చేసుకోను, ఇంకెప్పుడు స్వరాన్ని బాధ పెట్టాలని చూడను అంటూ కీర్తి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో బాబీ అయితే, సరే నాకు మేనమామున్నాడు, మేనత్తుంది, నాకు చాలా సంతోషంగా ఉంది, నాకంటూ అమ్మ తప్ప ఎవరూ లేరని ఎంతగానో బాధపడ్డాను, కానీ ఇప్పుడు మీ ఇద్దరూ నాకున్నారు, నాకు ఎంతగానో ఆనందంగా ఉంది అంటూ ఇక చెప్తూ ఉంటాడు బాబీ అయితే బాబీ ఆనందంగా ఉండడం చూసి సన్నీ కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. బాబీ, ఇప్పుడు నువ్వు ఆనందంగా ఉన్నావు, నిన్ను చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది బాబీ అంటూ చెప్తూ ఉంటాడు సన్నీ కూడా. ఆ విధంగా ఇక కృష్ణ అయితే ఆర్యాని స్వరా దగ్గరికి అయితే తీసుకుని వస్తుంది. ఇక కీర్తి కూడా తన తప్పు తెలుసుకుని స్వరాకైతే క్షమాపణ చెప్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.